ట్యాంక్ బండ్ దగ్గర మమ్మల్ని చాలా అంటే చాలా మోసం చేసేసారు. మమ్మల్ని కాదు, ఇలా చాలా మందిని మోసం చేసేస్తున్నారు. లాస్ట్ వరకు చూసి దాన్ని మోసం అంటారు, స్కిల్ ఆర్ టెక్నాలజీ ఇంకా స్ట్రాటజీ అంటారు, మీరే కామెంట్ చేసేయండి. ట్యాంక్ బండ్ వెళ్ళిన టైంలో హైదరాబాద్ లో మిస్ వరల్డ్ ఫైనల్ కాంపిటీషన్ జరుగుతుంది. అప్పుడైతే హైదరాబాద్ మొత్తం లైటింగ్ తో నిండిపోయింది. ఇక్కడైతే ఈ ఫ్రేమ్ లో హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న ప్లేసెస్ అన్ని కవర్ చేశాను. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కామెంట్ చేసేయండి బ్యూటిఫుల్ అని. మిస్ వరల్డ్ కాంపిటీషన్ లో లాగా ఇక్కడ ఫెయిరీ టైల్ గౌన్ తో ఒక అమ్మాయిని ఆర్చి పెట్టారు, భలే ఉంది. నాకైతే ఆ ఫెయిరీ టైల్ గౌన్ బాగా నచ్చేసింది. ఇంకా మిస్ వరల్డ్ ఆర్చెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా హైదరాబాద్ లో ఉన్న గర్ల్స్ అందరూ మిస్ వరల్డ్ అని ఫీల్ అయ్యేలా చేస్తారు. ఇంకా ఇక్కడ ఉన్న అన్ని ప్లేసెస్ చూసిన తర్వాత ఐస్ క్రీమ్ తిందాం అనుకుంటే థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ ఉన్న ఐస్ క్రీమ్ ని sixty sixty five rupees charge చేస్తున్నారు. నాకు ఎందుకో డబల్ చార్జ్ చేస్తున్నారు అనిపించింది. సరే లేట్ నైట్ కదా అని అనుకుంటే maybe extra ten rupees per ice cream అయితే ఓకే, కానీ మరీ డబుల్ రేట్ లాగా twenty five rupees thirty rupees extra charge చేస్తే బాగుండదు కదా అనిపించింది. వాళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్పినా కానీ తినాలి అనిపించినప్పుడు ఇంకేం చేస్తాం, మేమైతే అలా ఐస్ క్రీమ్ తీసుకొని మోసపోయాము. మీరు దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసేయండి. And please like and subscribe.